పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గోమయపు ప్రమిదలు. వీటిలో దీపాలు పెట్టుకుంటే అత్యంత పుణ్యప్రదం అవుతుంది. అయితే ఈ గోమయపు ప్రమిదలు విరగవు, పగలవు అంత సులువుగా. పైనుంచి పడినా పగలవు, ఎలాగో కూడా పగలవు, చాలా గట్టిగా ఉంటాయి. అయితే వీటిని ఇంట్లో దీపం పెట్టుకోవాలంటే ఒక రెండు నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ఆ తర్వాత దీపం పెట్టుకోవాలి. అదే జలాశయాల్లో విడిచిపెట్టాలంటే డైరెక్ట్గా దీంట్లో దీపం పెట్టేసి జ జలాశయంలో వదిలిపెట్టేయచ్చు. జలాశయాలకి ఎంతో పర్యావరణం మేలు కలిగిస్తుంది. చూడండి, ఈరోజు పోలిపాడ్యం సందర్భంగా మా అగ్రహారంలోని పంచాస్య పావని అంటే పంచముఖాంజనేయ స్వామి దేవస్థానంలో ఏర్పాటు చేసిన నీటి కొలను, అందులో విడిచిపెట్టిన గోమయ ప్రమిదలో దీపాలు. ఇదిగో ఇది వెంకటనగరం గోదావరి గట్టు. వెంకటనగరం గోదావరి గట్టుకి మేము ఇంటి దగ్గర స్నానాలు ముగించుకుని వెళ్ళి ఈ దీపోత్సవం స్నానాలు మళ్ళీ చేసి గోమయ ప్రమిదలో దీపాలను విడిచిపెట్టడం అనేది జరిగింది. ఇది వెంక వెంకటనగరం గోదావరి గట్టు ఈ విధంగా ఉంటుంది.
మరి అదే ఎక్స్ట్రా అంటే ఒక్కసారి అర తీసుకుంటే అక్కడే అర తీసుకోవచ్చు, రెండు సెకండ్లు అయిపోతుంది.
ఇక్కడ గోమయపు ప్రమిదని ముందు ఒకసారి మా జ మూతి భాగం ఒకటి తడిపి దీపం పెట్టినట్లయితే కొద్దిగా ఎక్కువ నూనె పీల్చకుండా ఉంటుంది.
అంటే అరిస్తే అందంగా ఉంటుందని
అంటే నూనెతో దీపాన్ని విడిచిపెట్టాలను అనుకున్నప్పుడు.
అదే నేర్చేసుకుని దానికి నేర్పలేదు ప్రత్యేకించి.
అదే ఆవు నెయ్యి దీపాలు అయితే ఇవేం అక్కర్లేదు.
అది ఎవరిదో మనవాళ్ళదే దీపం అక్కడ దాకా వెళ్ళింది.
ఆవు నెయ్యి దీపాలు అయితే డైరెక్ట్గా పెట్టేసుకుని విడిచిపెట్టేసేయచ్చు.
నీదా
చూడండి, ఇలా విడిచిపెట్టిన దీపాలు ఇవి. చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా వెలుగుతున్నాయి ఇవి.
అమ్మని నువ్వు చంద్రబాబు నాయుడు నీ అకౌంట్లో వేసుకున్నావా?
ఇవి కొండెక్కిన తర్వాత చాలాసేపటికి నీటిలో మునిగిపోతాయి. నీటిలో మునిగిపోతే జలాశయంలో ఉన్న నీటిని శుద్ధి చేస్తాయి అన్నమాట.
అందరు గొప్పతనాలు వాడు అకౌంట్లో వేసుకుంటాడు. ఆ రోజు గాంధీకి స్వాతంత్ర పోరాటం చేయమని నేనే చెప్పాను.
ఆ విధంగా కూడా ఉపయుక్తంగానే ఉంటాయి. ఇదిగో ఇది ఇదంతా కూడా
ఆ రోజు అల్లూరి సీతారామరాజుకి ఆ విధంగా బాణాలు పుచ్చుకుని అడవుల్లో తిరిగి
గోదావరి గట్టున వెంకటనగరం గోదావరి. ఇదిగో చూడండి, గోమయ ప్రమిద అందంగా అలంకరించిన గోమయ ప్రమిద ఎలా ఉంటుందన్నమాట. అంటే ఒకసారి నీటిలో తడిపి ఆ తర్వాత పసుపు కుంకుమ అవన్నీ కూడా సులువుగా రాసుకోవచ్చు.
మళ్ళీ చేయండి, ఇంకా ఉన్నాయి. ఎలా చేయాలి?
ఆ రాసే విధానం కూడా ఇంకో చోట్ల చూపిస్తాను.
ఇది వదిలే వదిలేసిన ఇంకోటి తీసుకొచ్చే, నేను చెప్పాను కదా ఎలా చేయాలో.
ఒకసారి తడిపి నా ఇలా తీసుకొచ్చి పసుపులో ఇలా ముంచితే చాలు పసుపు అంటుకుపోతుంది.
దానికి కెలక్ కెలక్ కొల వదిలే అంతే. వాడు ఎక్స్ట్రా గాడు, వాడు వాడు కొద్దిగా ఎక్స్ట్రా ప్లేయరు.
ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టి ఇలా విడిచిపెట్టుకోవాలన్నమాట.
దానికి అన్నీ వచ్చు, దానికి దానికి ఏం నేర్పక్కర్లేదు. ఇదిగో ప్రమిదను అలా తీసుకుని ఇదిగో
ఒరే అన్నయ్య, నాకు జువ్వ.
ఇదిగో.
ఏవి ఇక్కడ ఒత్తులు పెట్టాను, ఇంకా ఒత్తులు కావచ్చు
నీళ్ళు ఏమైనా తెచ్చారా ఇక్కడికి?
ఇది కాస్త లోతుందా?
ఒకసారి దీని నీళ్ళు ఏమైనా తెచ్చారా?
నా డ్రెస్ బోల్డ్ ఉన్నాయి.
నా చెంబులో ఉన్నారు ఇక్కడ.
ఈ నీళ్ళు నీళ్ళు ఇలా పోస్తే ఏమవుతుందంటే అది ప్రమిద పైన నూనె పీల్చకుండా ఉంటుంది అనమాట. ఒక్కసారి పైన ఇలాగా పోసి ఇప్పుడు దీన్ని ఇలా తీసుకొచ్చి పసుపు ఏది ఇక్కడ, ఇక పసుపులో ఇలా ముంచాను.
అదిగో
పసుపు పారిపోతుంటే మొత్తం అందంగా వచ్చేది, అప్పుడు అందంగా తయారవుతుంది అన్నమాట.
పసుపు ఇంకొంచెం వేసారా మరి?
వేసుకోవచ్చు, ఇక్కడ ఏదో పసుపు దొరికింది వేసాను. ఇప్పుడు ఈ కొంకలతో బొట్లు
తీసుకోరా, నీకు ప్రేమదాన్ని సర్దేస్తాను. ఒరే పేలాలు అవన్నీ వదలాలి, వదలలే.
చాలా
ఇప్పుడు ఒత్తులు దీంట్లో పెట్టాలి.
చేపలకి మరి ఆహారం.
పాపం ఆహారం దొరక శారీ కావాలి
మనం ఎన్ని ఒత్తులు కావాలనుకున్నా అన్ని ఒత్తులను ఇలా పెట్టేసి ఇప్పుడు దీన్ని వెలిగించేసి
అయ్యో ఏ
వెలిగిన తర్వాత దీనికి ఇలా నూనె వేసుకోవాలి.
అది ఇంకా పసుపు రాసుకుంది.
ఇప్పుడు వెలిగాక నూనె వేసుకోవాలి, ముందు వేసుకుంటే అది పీల్చే అవకాశం ఉంటుంది.
దీపాన్ని అలంకరించుకున్నావా శ్రావ్య?
ఒక దాని నుంచి ఇంకో దానికి ఇలా వెలిగించుకోవాలి, అది చెప్పలేదు.
ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎవరు వదులుతారు ఇప్పుడు?
శ్రావ్య నువ్వు శృతి వస్తారండి.
నన్ను అయితే తీసు.
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో, తీసుకెళ్ళిపో. అది కూడా రెండు తీసుకెళ్ళు.
ఇది వెలిగించాలి, మీరు పట్టుకోండి.
మూడు ఒత్తులు వేరు వేరు పెట్టకూడదు, త్రివర్తి సంయుక్తం అన్నారు
చూడండి చూడండి అందరూ.
మళ్ళీ వేస్తారు.
సూత్రంలోనే.
దా
వెళ్ళాలి వెళ్ళాలి తొందరగా.
చెయ్యి అడ్డుపోయి ఏమండి కళ్ళజోడు ఇస్తారండి మరి అలా చూడకండి చిరాకు.
శరత్ సక్సేనా గారు చూస్తారా?
మరి దారుణంగా
శరత్ సక్సేనా గారు విలన్గా కనిపించాడు.
ఎక్కడ కళ్ళజోడు తెచ్చుకుంటున్నారు కష్టపడి. ఇదిగో ఇదిగో ఇది మీది కాదు, అసలు ఏంది నువ్వు మీరు కూడా మీరు కూడా దీపాలు వెలిగించండి.
ఇది దీపం
అక్కడ వెలిగించి పెట్టాను,
జో బెల్లం తిన్నావా? దానికి ఇస్తే ఉంటుంది.
అది దీపం అయితే పెట్టండి అందరూ దీపాలతోటి.
ఒరే నువ్వు వైపు రారా, మేము వదిలేసుకో.
గోమయ ప్రమిదల దీపాలు.
కింద చూసుకోండి.
ఏ రెండు దీపాలు ఇస్తాను,
శృతి శ్రావ్య మీ ఇద్దరు మిస్ అయిపోయారు.
రే దీపాని జూమ్ లో వీడియో తీరా.
తెచ్చుకోండి,
అన్నీ తెస్తాను ఎందుకు.
జ్యోతికి కూడా ఒకటిదే.
జ్యోతి జ్యోతి ఇలారా, జ్యోతి ఇదిగో ఇది తీసుకో, జ్యోతి ఇది తీసుకోదా, ఇదిగో ఇదిగో నీకోసం ఇది, జ్యోతి ఇదిగో నీకు ఇది, ఇదిగోనే ఇదిగో ఇది ఇచ్చేస్తాను, ఇది ఇచ్చేస్తాను దానికి.
ఉండు ఉండు ఆగా,
ఇదిగో పట్టు, ఇది పట్టుకోవే అమ్మ వెందో.
రెండు చేతుల్లో పట్టుకో, రెండు చేతుల్లో పట్టుకో. గౌనదిలే గౌనదిలే శ్రీనా అది కూడా అయ్యి.
రే విజయ్
ఒరే వదులుతూ ఉంటే తీసి తర్వాత ఆరో ఆరులో ఏదో పెట్టేయి.
రా జ్యోతి వెళ్ళరా. వదులు, తొయ్యక్కర్లేదు రే, తోస్తే అనవసరంగా నీరు ఎక్కేస్తుంది దాంట్లోకి. అలా వదిలేస్తే అదే వెళ్ళిపోతుంది.
రేయ్
చూపరా.
జ్యోతి ఇలా రా, కుడి చేత్తో వదలాలి,
మొన్న వాడి పేరు ఏదో పెట్టారు అనమాట.
కుడి చేత్తోటి తొందరగా వదిలే.
టెలిఫోన్
కుడి చేత్తో పట్టుకో, కుడి చేత్తో పట్టుకో, అది వదిలే, గౌన్ వదిలే, గౌన్ ఏం పర్లేదు, అది వదిలు, వదిలే, పెట్టేయాలి, పెట్టే, అలాగా అలా పెట్టే, అంతే వదిలేదాన్ని, దాన్ని వదిలే, పట్టించుకో. ఇలా పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇలా నేను ఎలా పట్టుకున్నా అలా పెట్టి, చెయ్యి ఇలా పెట్టి, కింద చెయ్యి ఇలా పెట్టు, పై బొట్టం వేలు తీసే, అలా. ఇగో చూ చూపిస్తాను నీకు ఇప్పుడు. ఇలా ఉందా? ఇగో ఇలా పెట్టి అలా చేయి తీసేయాలి. పెట్టు పెట్టు.
అక్కడే ఉండి పెట్టేయి.
ఒరే విజయ్, సన్నాసిగాడు వింటారు నువ్వు, దీపాల మధ్య నుంచి వస్తున్నావు.
ఉండి మరి వాడు వదలద్దా?
సన్నాసిగాడి దీపాల మధ్య నుంచి రావాలి, పక్కన నుంచి రావచ్చు. వద్దమ్మా కెలక దాన్ని వదిలే, వదలరా తొందరగా వదులు, అక్కడ వదులు.
ఇలా
ఇలా చూస్తావా? జుబైండ్రా జుబైండ్రా అర్జెంటుగా, ఎక్కువసేపు ఉండదు దీంట్లో, మెమరీ అయిపోతుంది. ఇది అసలే బుర్ర తక్కువది.
అగో అగో. ఏంటి ఏంటి
శ్రీని వీడియో తీస్తున్నావా?
అదే చెప్తాడు మరి, తొందరగా చేయాలి. ఇది బుర్ర తక్కువది, బుర్ర అయిపోతుంది ఇది.
ఒరే తెచ్చేసిందిరా.
రై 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 సన్నాసి, అక్కడ పెట్టు.
వీడియోలో ఇంత ఆలస్యంగా వెలిస్తావు కూడా తెలిసిపోతుంది.
ఎలాగన్యా?
అదేం
చెప్పనా వీడియో?
ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు ఇటు నుంచే వదులు, పర్లేదు.
సత్యవతి వెలిగిస్తున్నట్టు చూపించి సోపు వెలిగి వెళ్ళేవా చూపించాలి.
వదిలే వదిలే, నీళ్ళు పోయికు, నీళ్ళు పోయికు, నీళ్ళు పోయికు.
నేను కూడా నువ్వా?
ఏటో ఒక్కటి లేకలేదు ఇక్కడ. సత్యవతి గంట నుంచి అంటిస్తూనే ఉంది.
అదే ఉండవే బాగా.
నాకు జొమ్మ మార్చండి, ఇదేదో కుక్క పిల్ల అనుకున్నాను నేను.
ఇదిగో ఇదిగో యాష్ ఉంటుంది కదరా, యాష్ ఆల్రెడీ వెలిగేసింది.
ఎక్కడేం దొరుకుతాయా?
ఎవరి పని వాళ్ళలో ఉంది. నేను కుక్క పిల్లమని ఒక్కసారి భయపడ్డాను.
దీనికి వెలిగడం రాలేదు. ఊదు మరి, ఊది పెట్టు.
ఇంకా మడిబట్ట కట్టాలి.
అది కడిదిగాలే.
మన గోదావరిలో ఉన్న గోదావరి పెయ్యాలి.
పెద్దమ్మా ఇంటి దగ్గర
ఓకే ఓకే.
అది
బాబోయ్, దేవతార్జున.
గోదావరిలో కొద్దు
అయ్య బాబోయ్,
ఇద్దరు నీళ్ళ కుదిరా.
నీరు నిప్పు కలపకూడదు.
నీళ్ళలో కలమంటే అల్లలేదు, నన్ను మోసం చేసింది. పట్టుకుంటా.
అమ్మయ్యా,
ఎంత ప్రశాంతంగా వెళ్ళిపోయిందో హాయిగా. ఎవరికైనా నిప్పు కావాలండి ఇదిగో.
పిల్లలు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా.
ఒకటి తీసుకోండి. అయ్యా.
సార్ ఎంత చిన్న నిప్పు తెలిసింది చూడు సార్, ఇది నిప్పు ఉంది చూడు అక్కడ
అంటే వెలిగించడం కూడా రావాలి కదా.
రావాలి.
ఏ ఎలా జ్యోతి కొడుకు,
అవునా?
తాత కొట్ట కొట్టవాలి.
జ్యోతి కొడుకు ఇస్తాడా?
ఆ జ్యోతి కొడుకు వాడుకోండి. అండి
ఆల నుంచి
ఏ రావే ముందర ఫోటో తీస్తున్నారు.
ఫోటో నేను కూడా ఉన్నానండి.
ఉండు, జ్యోతి ఎదురుకురా.
ఏంట్రా తమ్ముళ్ళు? ఏయ్ మూసి కూర్చో. నేను పోయిగా ఉన్నాను.
இப்போ வர வீடியோ, இப்போ ஃபோட்டோ வரையும்.
అనే వీడియో అటు తిరగాలరా.
ఏం లేదు.
వాళ్ళ బుల్లిబాయ్ వాళ్ళ మామగారిలో ఫోటోలోనే ఉంటాడు.
ఫోటో ఫోటో తీసుకుంటే వెనక
ఒరే నువ్వు బొట్టెట్టుకోలేదురా.
కెమెరాలో దూరిపోయాడు ఇప్పుడు.
దగ్గర దగ్గర
ఎక్
బొట్టు రాసుకుని ఇదిగో విద్యు, విద్యు ఇటు తిరుగు.
దా.
ఇదిగో దీని మధ్య.
హేషాం పురుషాణం హేషాం పశూనాం మా భేర్మా రోమ ఏషాం కించ నామమతు యాతే రుద్ర శివాతను శివా విశ్వాభేషి శివా రుద్రస్య భేషజీ ప్రియానోమద జీవసే ఇమాగుం రుద్రాయ తపసేకపర్దినే క్షయద్వీరాయ ప్రభవామహే మతిం యథా నశ్యమసద్విపదే చతుష్పదే శం పుష్టం గ్రామే అస్మిన్ననాతరం మృడానో రుద్రోతనం మయస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచయోశ్చ మనురాయుధే పితా తదస్యామ తవ రుద్ర.